Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు దొరకని దొంగ. రత్ననాభుడు అనే నగల వర్తకుడి వద్ద విఠలుడు అనే కుర్రవాడు ఒళ్ళు దాచుకోకుండా ఎంతో నమ్మకంగా పనిచేస్తూ ఉండేవాడు. యజమానికి తన మీద గుడ్డి నమ్మకం ఉన్నదని వాడికి తెలుసు. దాని ఆధారంగా దొంగతనం ఒకటి చెయ్యాలని వాడికి అకస్మాత్తుగా దుర్బుద్ధి పుట్టింది. ఒకరోజు అంగడి మూసే సమయంలో వాడు కొత్తగా తయారైన రత్నహారాన్ని తన దుస్తుల్లో దాచి ఇంటికి పట్టుకుపోయాడు. మరునాడు అంగడికి వస్తూనే రత్నహారం పోయినట్టు రత్ననాభుడు గమనించాడు. ఆ హారం జమీందారు గారి కోసం ప్రత్యేకంగా చేసినది. దాన్ని ఈరోజే పంపేయాలి. అందుకని రత్ననాభుడు దానికోసం చూడటం జరిగింది. హారం ఉంచిన పెట్టే ఉన్నది కానీ అందులో ఉండవలసిన హారం మటుకు మాయమైంది. రత్ననాభుడు విస్తుపోయాడు. తన అంగడిలో దొంగతనం జరగటం ఇదే మొదలు. అంగడిలో విఠలుడు కాక మరి ఇద్దరు కూడా పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరూ ఎన్నో ఏళ్లుగా ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నారు. నిజానికి విఠలుడే కొత్తవాడు. అయినా రత్ననాభుడికి వాణ్ణి అనుమానించబుద్ధి కాలేదు. రత్ననాభుడు వాణ్ణి కొంతకాలం వెయ్యి కళ్లతో కనిపెట్టి వాడిలో దొంగబుద్ధి ఏ కోశానా లేదన్న నిర్ధారణకు వచ్చాడు. అందుచేత రత్ననాభుడు ఎవరినీ అనుమానించలేని సంకట పరిస్థితిలో పడ్డాడు. అతనికి ఒక్కటే మార్గం తట్టింది. దొంగతనం గురించి చెప్పకుండా దుకాణంలో పనిచేసే ముగ్గురిని సూక్ష్మంగా పరిశీలించటం. అంగడిలో పనిచేసే ముగ్గురు తమ పనులు చేసుకుంటూ పోతున్నారు. ఇంతలో ధనపతి అనే తోటి వ్యాపారి రత్ననాభుడి అంగడికి వచ్చి కూర్చుంటూనే, ఈ సంగతి విన్నావా? మా అంగట్లో దొంగతనం జరిగింది అన్నాడు ఆయాసపడుతూ. నీ అంగట్లో దొంగతనమా? దొంగ దొరికాడా అని రత్ననాభుడు ఆశ్చర్యంగా అడిగాడు. దొరక్క ఏం చేస్తాడు? నిన్న సాయంకాలం ఆలస్యంగా అంగడి మూశాను. తాళం పెట్టే ముందు నా అలవాటు ప్రకారం నగలన్నీ చూసుకుంటే ఒక కంఠహారం కనిపించలేదు. వెంటనే పనివాళ్లను ఆపి సోదా చేశాను. ఎన్నాళ్లగానో నమ్మకంగా పనిచేస్తున్న రంగన్నే దాన్ని తన గుడ్డలో దాచేసుకున్నాడు. కాలమహిమ, వాడి మీద నాకు ఎంత నమ్మకం అనుకున్నావు అన్నాడు ధనపతి.
మరి వాణ్ణి ఏం చేశావు? రక్షక భట్లకు అప్పగించావా అని రత్ననాభుడు ధనపతిని అడిగాడు, తన పని వాళ్లను క్రిగంట గమనిస్తూ. అంత పని దేనికిలే, దేహశుద్ధి చేసి పంపేశాను. ఎంతో కాలం నమ్మకంగా పనిచేశాడు. వాణ్ణి దండించి నాకు ఏం జరుగుతుంది? నగ దొరికింది కదా, నమ్మకం పోగొట్టుకున్నాడు, అదే వాడికి శిక్ష అన్నాడు ధనపతి. చాలా పొరపాటు చేశావు. అలాంటి వాణ్ణి అంత తేలికగా వదలరాదు. నేనైతే దేహశుద్ధితో పాటు వాడికి శిక్ష వేయించేవాణ్ణి అన్నాడు రత్ననాభుడు. అతను ఈ మాట అంటూ ఉండగానే విఠలుడి చేతిలోని మంచినీటి కూజ జారి కింద పడింది. తన మాటలకు విఠలుడిలో కలిగిన మార్పు గమనించిన రత్ననాభుడికి మొదటిసారిగా వాడి మీద అనుమానం కలిగింది. మిగిలిన ఇద్దరిలాగా కాక విఠలుడు తమ సంభాషణను జాగ్రత్తగా వింటున్నట్టు కూడా రత్ననాభుడికి తోచింది. ధనపతి వెళ్ళిపోయాడు. విఠలుడి మనసు బాగా వికలమైంది. వాడి మనసులో రక్షక భటులు మెదులుతున్నారు. కారాగృహం కనిపిస్తుంది. వాడి ప్రతి కదలిక వాడికే అనుమానాస్పదంగా ఉంది. ఈ పరిస్థితి ఎంతోసేపు భరించలేక వాడు తన యజమానితో, ఈరోజు నాకు ఒంట్లో బాగోలేదు, సెలవు ఇప్పించండి అన్నాడు. రత్ననాభుడు ఆశ్చర్యం నటిస్తూ, అదేమిటి, ఒంట్లో బాగోలేకపోతే పనిలోకి ఎందుకొచ్చావు? రాలేనని కబురు పెడితే నేను కాదంటానా అన్నాడు. విఠలుడే ఏ కారణం చేతనో కక్కుర్తిపడి హారాన్ని దొంగలించినట్టు వాడి ముఖం చూస్తూనే తెలుస్తుంది. ఆ సంగతి తనకు తెలిసినట్టు వాడికి తెలియనివ్వకుండా వాడు తన తప్పు దిద్దుకునేటట్టు చెయ్యాలి. చూడు విఠల, నీకు ఇవాళ ఒక సంగతి చెబుదామనుకున్నాను అని రత్ననాభుడు ఆగాడు. విఠలుడి ముఖంలో రక్తం లేకుండా పోతుంది. వాడు యజమాని వంక సూటిగా చూడలేకుండా ఉన్నాడు. మరేమీ లేదు, నువ్వు ఒళ్ళు దాచుకోకుండా పనిచేయటమే కాక ఎంతో నమ్మకంగా మసులుతున్నావు. నీ జీతం ఈ రోజు నుంచి యాభై రూపాయలు పెంచుతున్నాను అన్నాడు రత్ననాభుడు. విఠలుడు తన యజమానిని నమ్మలేనట్టు చూశాడు. వాడి ముఖం రంగులు మారుతుంది. తన యజమాని పిల్లి ఎలకతో లాగా తనతో చెలగాటం ఆడుతున్నాడా? ఏమైనా తాను దొంగతనం చేయటం బుద్ధి తక్కువ పని అని వాడికి స్పష్టమైంది. ఏం మాట్లాడవేం అని రత్ననాభుడు వాణ్ణి అడిగాడు. తమ దయ అన్నాడు విఠలుడు. ఆ క్షణంలో వాణ్ణి ఆదుకునేది యజమాని దయ తప్ప మరేదీ లేదు. సరే వెళ్ళు.
ఒంట్లో బాగున్నాకే పనిలోకి రా అన్నట్టు జమీందారు గారి హారం ఇవాళే కదా ఇస్తామన్నాం. దాన్ని తీసుకుపోయి వారికి ఇచ్చి మజూరీ డబ్బు పుచ్చుకొని మళ్ళీ రేపు పనిలోకి వచ్చేటప్పుడు పట్టుకురా అన్నాడు రత్ననాభుడు. విఠలుడికి పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. పెట్టెలో హారం లేని సంగతి తన యజమానికి ఇంకా తెలియదని వాడికి ధైర్యం వచ్చింది. వాడు ఆ పెట్టెను తీసుకొని ఉత్సాహంగా అలాగే బాబు అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు. వాడు ఇంటికి పోయి తాను దొంగలించిన హారాన్ని ఆ ఖాళీ పెట్టెలో పెట్టి జమీందారు గారి ఇంట ఇచ్చి మజూరి డబ్బులు వసూలు చేసి మర్నాడు తెచ్చి యజమానికి ఇచ్చాడు. నీ జబ్బు నయమైనట్టేనా అని యజమాని నవ్వుతూ అడిగేసరికి యజమానికి అంతా తెలుసునని విఠలుడు గ్రహించాడు. ఇంకా దాపరికం దేనికి, నిన్ననే నయమైంది బాబు అన్నాడు వాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.